హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో, అమ్మవారు మా ఇంట్లో ఎలా కొలువు తీరారో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి.
ధవలకాంతులతో మెరిసిపోయే వెండి కొండ మీద బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న పరమేతాన్ని పొందినారా? ఈ సంగతులన్నిటినీ వివరంగా చెప్పండి అని అడగగా పరమశివుడు ఇలా చెప్పడం ప్రారంభ. నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఆ ఇంటికి కోడలుగా వచ్చిన చారుమతి అనే యువతి చాలా ఉత్తమురాలు. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే మేల్కొని ఇంటి పనులు చూసుకొని స్నానం చేసి భర్తను దైవంగా మీద జగన్మాత అయిన వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఆమెకు ఒకనాటి రాత్రి కలలో ప్రత్యక్షమై, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ సద్గుణాలను చూసి సంతోషించి నిన్ను అనుగ్రహించాలని వచ్చాను. సాధు స్వభావం కలవారికి గాని అలాంటి అదృష్టం పట్టదని అభినందించి శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు తప్పక వరలక్ష్మి పూజ చేయవలసిందే అని చెప్పారు. చారుమతికి వచ్చిన స్వప్నం గురించి ఊరిలోని వారందరికీ తెలిసింది. స్త్రీలంతా శ్రావణ శుక్రవారం నాడు చారుమతితో కలిసి వరలక్ష్మి పూజ చేయాలనే ఉత్సాహంతో ఆ పండగ కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ మాసం వచ్చింది. పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. ఆనాటి ఉదయమే నగరంలోని స్త్రీలంతా అభ్యంగన స్నానాలు చేసి పట్టు చీరలు కట్టుకుని పూజా ద్రవ్యాలతో చారుమతి ఇంటికి వచ్చినారు.
అందుకే ఉందా? మనం ఇట్లా ఇట్లా చేసి డౌన్లోడ్ చేసుకుంటాం.
పూజ చేసుకున్నందుకు మనం కూడా అదృష్టవంతులమైనాము. సకల శ్రేయస్సులు కలుగుతాయనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి అని పొగిడినారు. ఆ తర్వాత ప్రతి ఏటా ఈ శ్రావణ శుక్రవారం పూజ వారంతా చేస్తూ వచ్చారు.
చెప్పు.
ఆ సంప్రదాయమే తరతరాల సంక్రమించి ఈనాటి వరకు వచ్చింది.
అర్జెంట్ చెప్తున్నాను.
ఓ పార్వతి, ఉత్తమమైన వరలక్ష్మి వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు.
అదే నువ్వు
ఆచరించిన వారికి ఆ వరలక్ష్మీదేవి సకలైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రత కథను వినేవారికి, చెప్పేవారికి కూడా ఆ జగన్మాత సర్వ సంచాలను సిద్ధింపచేసి ఆయురారోగ్య భోగ్య భాగ్యవంతుల్ని చేసి అనుగ్రహిస్తుంది.
తీసుకున్నారా? అవునా?
వరలక్ష్మి వ్రత కథ సమాప్తం. ఓం శ్రీ వరలక్ష్మి దేవతాయ నమః.
ఇప్పుడు ప్రజెంట్ కాలేదు.
వరలక్ష్మి వ్రత కథ మొత్తం చదివిన తర్వాత నేను చేసిన నైవేద్యాలను అమ్మవారికి సమర్పించుకున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన తోరణాన్ని మా వారితో కట్టించుకున్నానండి. చూడండి, ఆ విధంగా నేను పూజనైతే చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయను కూడా అమ్మవారికి సమర్పించుకుని తర్వాత కర్పూర హారతిని అమ్మవారికి మిగతా దేవుళ్ళందరికీ చూపించి నైవేద్యాలను సమర్పించుకున్నాను. అలాగే కర్పూర హారతిని కూడా అమ్మవారికి చూపించుకుని ఈ విధంగా పూజనైతే ముగించుకున్నానండి. మా ఇంటికి వచ్చిన మొదటి ముత్తైదువులండి. అందరికీ తాంబూలాన్ని పసుబొట్టుని ఇచ్చుకుంటూ వచ్చిన వారందరికీ తీర్థప్రసాదాలను ఇచ్చానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాను. If you like the video, please like, share and subscribe. Thank you.